హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈవినింగ్ అయ్యేసరికి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదైనా వేడిగా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు వేడివేడిగా ఈ విధంగా స్వీట్ కార్న్ పన్నీర్ సూప్ని చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. అలాగే దీని వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా కలిగి ఉంటుంది. ఈ స్వీట్ కార్న్ పనీర్ సూప్ని త్రాగడం వల్ల మనకు కావాల్సిన విటమిన్స్ అందేలా చేస్తుంది. అలాగే తేలిగ్గా జీర్ణమయ్యేలా కూడా చేస్తుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ స్వీట్ కార్న్ పనీర్ సూప్ని తేలిగ్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత స్వీట్ కార్న్స్ ఉడకబెట్టడానికి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో వన్ కప్ వరకు కూడా స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. ఇందులోని స్వీట్ కార్న్స్ ఉడకపెట్టడానికి సరిపడా నీళ్లు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకబెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఉడికి ఉంటాయి కదా. ఇప్పుడు వీటిని వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లో వేసుకున్న తర్వాత ఈ స్వీట్ కార్న్స్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక భాగం స్వీట్ కార్న్స్ని ఈ విధంగా మిక్సీ బ్లెండర్లో వేసుకోవాలి. ఆ బ్లెండర్లో చిన్న సైజు గ్లాస్తో నీళ్లను వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పేస్ట్లా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో బ్లెండ్ చేసిన స్వీట్ కార్న్ పేస్ట్ని వేసుకోవాలి. స్వీట్ కార్న్ పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోని మూడు కప్పుల వరకు మంచినీళ్ళను వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత కంటిన్యూగా గరిటెతో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత బాయిల్ అవుతుంది కదా. బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా పొంగులా వస్తుంది. ఈ పొంగునైతే సపరేట్గా తీసేయాలి. ఇలా తీసేసామంటే సూప్ తయారు చేయడానికి వాటర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ వాటర్లో పావు కప్పేసి చిన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలను, బీన్స్ ముక్కలను, క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. అలాగే పక్కనే ఉడకబెట్టి సగభాగం ఉంచాం కదా స్వీట్ కార్న్స్ని, అవి కూడా వేసుకోవాలి. ఈ కాయగూరలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ఉడికేలోపు వన్ బౌల్ తీసుకుని ఆ బౌల్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ బాయిల్ అయిన తర్వాత ఇందులోని కార్న్ఫ్లోర్ని కంటిన్యూగా గరిటెతో కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత చూస్తే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం థిక్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోని హండ్రెడ్ గ్రామ్స్ వరకు చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ మాత్రమే బాయిల్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి, హై ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్ కలిగిన పన్నీర్ స్వీట్ కార్న్ సూప్ని అయితే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో సాయంత్రం పూట అలా ఫ్యామిలీ అంతా కలిసి ఈ పన్నీర్ స్వీట్ కార్న్ సూప్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఒక్కసారి తిన్నారంటే ప్రతిరోజు తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ స్వీట్ కార్న్ పనీర్ సూప్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎప్పుడు కూడా హెల్తీ రెసిపీస్ మాత్రమే వస్తాయి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.